గంగా ప్రవాహ వర్ణన. ఇట్ల మహానది పురారాతి జటాజూటరంధ్రంబు వలన దిగంబడి నిరర్గళ ప్రవాహంబై నేలకు జల్లించి నెరసి నిండి పెళ్ళు వెల్లుకొని పెచ్చు పెరిగి విచ్చలవిడింక్రేపు వెంబడి నురక క్రేళ్లురుకు మరకప్రాయంపు కామధేనువు చందంబున ముందరికీ నిగుడుచు ముందు చందురతోడి నెయ్యంబున గలయ్యనడరి చొప్పు తప్పక సాగి చనుదించు సుధార్ణవంబు కైవడి బెంపు కలిగి మహేశ్వరు వదన గహ్వరంబు వలన ఓంకారంబు పిరుంద వెలువడి శబ్ద బ్రహ్మంబు భంగి అదభ్ర విభ్రమంబున అమ్మహీపాల తిలకంబు తెరవు వెంట అంటి వచ్చుచు వెలియేనుగు తొండంబులను అనుకరించి పరచు వరద మొగంబులను వరద మగంబుల పిరుంద నందంద క్రందుకుని పడచూపి తొలంగు బాలశారదా కుచకుంబంబులకు అగ్గలంబైన బుగ్గలను బుగ్గల సంగడంబులన్ పారిజాత కుసుమ స్తపకంబులన్ చెలువంబునంతుగిడు వెలినురువులను వెలినురువుల చెంగట నర్ధోన్మీలిత కర్పూర తరు కిసలయంబుల గేలికొను సుళ్ళును సుళ్ళ కలంకుల ధవల జలధర రేఖారంబులు బాగు వెచ్చని నిడద ఏరులను ఏరులున్గలసి వాయువశంబుల నుండుంటి దాకి బిట్టు మిట్టించి మీదకెగయు దురిత భంగంబులైన భంగంబులను భంగంబుల కొనన భిన్నంబులై కుప్పించి ఉప్పరంబెగసి ముత్తియంపు సరుల నడువున మల్లికాదామంబుల తెరంగున కర్పూరగండ కదంబంబుల తెలువంబున ఇందు శకలంబుల తేజంబున దారకానికరంబుల పొలపున మెరయుచు ముక్తి కన్యావశీకరంబులైన శీకరంబులన్ కలిగి మధ్యమలోక శ్రీకరంబై శ్రీకరంబు తెరంగున విష్ణుపదంబు ముట్టి విష్ణుపదంబు బాది ఉల్లసిత హంస రుచిరంబై రుచిరపక్షంబు రీతి అతిశోభిత కువలయంబై కువలయంబు చిన్నున బహుజీవనంబై జీవనంబులాగన సమనో వికాస ప్రధానంబై ప్రధాన పర్వంబు పొలపున ఏకచక్ర బక భీమ మహాభంగ సుభద్రార్జున చరిత్రాభిరామంబై రామచిత్తంబు మెలపునంతన వారిలో జొచ్చిన దోషాచరులక భయప్రధాన చణంబై ప్రధాన చనవర్తనంబు బాతి సముపాసిత మృత్యుజయంబై మృత్యుంజయ రూపంబు పోలిక విభూతి సుకుమారంబై కుమారి చరిత్రంబు ఠేవను క్రౌంచ ప్రముఖ విజయంబై విజయరథంబు బాతి హరిహయామందరంబై మందర విచారంబు గ్రద్దన మహారామ గిరివన ప్రవేశకామంబై కామకేతనంబు పెళ్ళిను ఉద్దీపిత మకరంబై మకరకేతను బాణంబు కైవడి విలీన పరవాహిని కలిత శంబరంబై శంబరారాతి చిగురుగుంతంబు సూటి అధ్వగవేదనాశమనంబై శమరదండంబు జాడ నిమ్నోన్నత సమవృత్తంబై వృత్తశాస్త్రంబు విదంబున వడికలిగి సదా గురు లఘు వాక్చటా పరిగణితంబై గణిత శాస్త్రంబు కొలదిని ఘనఘనమూల వర్గమూల సంకలిత భిన్న మిశ్ర ప్రకీర్ణ ఖాత భీష్మంబై భీష్మ పర్వంబు పెంపున అనేక భగవద్గీతంబై గీతాశాస్త్రంబు నిలుకడను మహాసుషిరతను ఘన నానాశబ్దంబై శబ్దశాస్త్రంబు మర్యాద అచ్చువడి హల్లు కలిగి మహాభాష్య రూపావతార వృత్తి వృద్ధి గుణ సమర్థంబై అర్థశాస్త్రంబు మహిమను బహుప్రయోజన ప్రమాణ దృష్టాంతంబై దృష్టాంతంబు తెరంగన సర్వ.